తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోర్డ్ ఆఫ్ సెకండరీ ఆధ్వర్యంలో మంగళవారం ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఆలేరు పట్టణంలో శ్రీ రామకృష్ణ విద్యాలయం విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. 2023-24 విద్యా సంవత్సరపు 10వ తరగతి ఫలితాల్లో శ్రీరామకృష్ణ విద్యాలయం చెందిన విద్యార్థులు 100% ఫలితాలు సాధించింది. ప్రథమ స్థానంలో నిలిచారని పాఠశాల కరెస్పాండెంట్ బండి రాజుల శంకర్ తెలిపారు. దొంతిరి శివకార్తిక్ రెడ్డి 10 జీపీఏ సాధించారని, అలాగే 10 మంది విద్యార్థులు 9.0 జీపీఏ పైగా సాధించారని పాఠశాల కరెస్పాండెంట్ బండిరాజుల శంకర్ తెలిపారు. 10 ఫలితాలు అత్యంత ప్రతిభ కనపరిచిన విద్యార్థులను yadadri bhongir జిల్లా విద్యాధికారి డాక్టర్ కె నారాయణరెడ్డి 10 జీపీఏ సాధించిన దొంతిరి కార్తిక్ రెడ్డిని శాలువాతో సత్కరించి 50,000 రూపాయల నగదును వారి చేతుల మీదుగా అందజేశారు. అనంతరం విద్యార్థులను అభినందించారు. పాఠశాల ఆవరణంలో జరిగిన ప్రత్యేక అభినందన సభలో పాఠశాల చైర్మన్ బండి రాజుల శంకర్ విద్యార్థులకు సన్మానించి మేమంటూ అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వైస్ ప్రిన్సిపల్ తరిగొప్పుల రమేష్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బండి రాజుల శంకర్. శ్రీ రామకృష్ణ విద్యాలయం ఆలేరు సంస్థ యొక్క వ్యవహర్త, అలాగే ప్రధానాచార్యగా ఉంటున్నాను. 1984లో శ్రీ రామకృష్ణ విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. 40 సంవత్సరాల నుంచి ఎలాంటి ఆటంకాలు లేకుండా పోషకుల యొక్క, గ్రామస్తుల యొక్క, ఈ మండల పరిసర గ్రామాల నుంచి ప్రజల యొక్క అందరి యొక్క సహకారం చే ఈ పత్రికా విలేకరులు కావచ్చు, మేధావులు, విద్యావేత్తలు, ప్రజాప్రతినిధులు, వీళ్ళందరి యొక్క సహకారం వల్ల 40 సంవత్సరాల నుంచి శ్రీ రామకృష్ణ విద్యాలయాన్ని నడుపుకుంటూ వస్తున్నాను. లక్ష్యం ఏమిటంటే ఒక మంచి విద్యని సమాజానికి అందించాలి. ఇవాళ సమాజం లోపల విద్యార్థుల యొక్క నడవడి, తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానము భిన్నంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులను మోరల్ వాల్యూస్ అంటే నైతిక విలువలతో వాళ్ళను మనం పెంచగలగాలి. అటు తల్లిదండ్రులు, ఇటు విద్యాలయాలు కూడా తమ యొక్క పాత్రని స్పష్టంగా, నిర్దిష్టంగా మనము పోషించాల్సి ఉంటుంది. ఆ దిశలో ఈ విద్యాలయము అప్పటి నుంచి పనిచేస్తుంది. నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అప్పటి నుండి చాలామంది వేల మంది విద్యార్థులు ఈ పాఠశాల నుంచి 10వ తరగతి పూర్తి చేసి వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇటు ప్రభుత్వ ఉద్యోగాలలో, ప్రైవేటు ఉద్యోగాలలో, డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, అలాగే ఆర్మీలో కూడా చాలామంది చేరారు. ఇట్లా రకరకాల రంగాలలో ఈ దేశానికి సేవ చేస్తున్నారు. వాళ్ళ వ్యక్తిగతంగా కూడా మంచి అద్భుతమైనటువంటి ఒక మంచి జీవితాన్ని వాళ్ళు గడుపుతున్నారు. సంతోషం అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడు. అట్లా 40 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఎస్ఎస్సిలో మా యొక్క రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్, ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దాదాపు ఇప్పుడు ఇక్కడ మా పాఠశాలలో 35 ఎస్ఎస్సి బ్యాచ్లు వెళితే దాదాపు అన్ని బ్యాచ్లు కూడా 100% రిజల్ట్, ఏదో ఒక రెండు బ్యాచ్లు 99% వచ్చినాయి. ఈ మధ్యన మొన్న 2024 మార్చిలో జరిగినటువంటి ఎస్ఎస్సి పరీక్షల్లో కూడా మేము చక్కటి ఫలితాలు సాధించాము. చాలా ఆనందంగా ఉంది. 38 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే అందరూ పాస్ అయ్యారు. అంటే 100% ఒక మంచి ఫలితాన్ని సాధించడం జరిగింది. అదేవిధంగా మా పాఠశాల నుంచి దొంతిరి శివకార్తిక్ రెడ్డి, ఇతను నర్సరీ నుంచి మా పాఠశాలలో చదివాడు. మంచి క్రమశిక్షణతో కష్టపడి చదివాడు. మొన్న పరీక్షలో అతనికి 10 GPA రావడం జరిగింది. మంచి అభినందనీయుడు. ఈ అబ్బాయి మంచి సిన్సియర్, క్రమశిక్షణ, కష్టపడే నేచరు, ఆ విధంగా మంచి ఫలితాలు సాధించారు. అలాగే అమ్మాయి చిట్టిమల్ల భార్గవి, అమ్మాయి కూడా చాలా కష్టపడి చదివింది. 10/10 ఎక్స్పెక్ట్ చేసింది, 9.8 అంటే తక్కువేం కాదు. అమ్మాయి కూడా బాగా కష్టపడి చదివి మంచి ర్యాంకును, మంచి గ్రేడ్ను పొందింది. ఈ ఇరువురికి నా యొక్క అభినందనలు తెలుపుతున్నాను, ఆశీర్వదిస్తున్నాను. భవిష్యత్తులో ఇంకా వాళ్ళు మంచి విద్యావేత్తలుగా జీవితం లోపల మంచిగా వాళ్ళు స్థిరపడాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తున్నాను. సో ఇక్కడ భవిష్యత్తులో కూడా ఒక మంచి విద్యను అందించాలనేదే నా లక్ష్యం. దేశభక్తి, క్రమశిక్షణ, అనుశాసనము, మన ధర్మం అన్నా, మన సంస్కృతి అన్నా, ఆచార సంప్రదాయాలన్నా మర్చిపోకుండా విద్యార్థులకు గుర్తు చేస్తూ వాళ్ళలో పాదుకొలిపి మంచి విద్యార్థులను, మంచి పౌరులను తయారు చేయాలి. అప్పుడు మాత్రమే దేశం బాగుపడుతుంది. దేశంలో ఒక మంచి సమాజం నిర్మాణం కావాలి అంటే పాఠశాల యొక్క పాత్ర చాలా గొప్పది. కాబట్టి అటువంటి పాఠశాల శ్రీ రామకృష్ణ విద్యాలయం కావాలి. అటువంటి విద్యను అందిస్తూ మంచి పౌరులను నిర్మాణం చేయాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. నాతో పాటు పనిచేసేటువంటి ఆచార్య బృందం కూడా డెడికేషన్ అంటే అంకిత భావంతో పనిచేస్తున్నారు. మంచి విద్యను అందించే ప్రయత్నం చేస్తున్నాము. నా పాఠశాలలో చదివేటువంటి పోషకులు కూడా సంతృప్తికరంగా ఉన్నారు. వాళ్ళ సంతృప్తే నాకు సంతోషం. కాబట్టి అట్లా ఈ దినదిన ప్రవర్ధమానమై ఇంకా ఒక మంచి విద్యను అందించాలనే లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను. ఇంకా భగవంతుని యొక్క ఆశీర్వాదం, అలాగే రామకృష్ణ పరమహంస యొక్క, స్వామి వివేకానంద యొక్క, శారదామాత యొక్క బోధనలు. ఎందుకంటే సమాజం లోపల ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా కూడా మానవత్వాన్ని మించినటువంటి మతం లేదని చెప్పినటువంటి మహానుభావులు వాళ్ళు. వాళ్ళ యొక్క మార్గదర్శనంలోనే ఈ విద్యార్థులను నిర్మాణం చేయాలి. ఆ విధంగా సోదర భావంతో ఉండేటువంటి సమాజం తయారు కావాలంటే వాళ్ళ బోధనలు చాలా అవసరము. కాబట్టి వాళ్ళ బోధనలను మార్గదర్శనంగా చేసుకుని ఈ పాఠశాలను నడిపిస్తున్నాను. నాకు సహకరించే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, విద్యార్థులు మంచి విద్యను పొందిన విద్యార్థులందరికీ కూడా అభినందనలు, నా యొక్క ఆశీస్సులు తెలుపుతున్నాను.
ఈ మధ్యన పిల్లలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను వాళ్ళకు నగదు పురస్కారం ప్రకటించాను. ఎంతమంది వచ్చినా సరే 50,000 పురస్కారం, నగదు పురస్కారం నేను ప్రకటించాను. 52 మంది వస్తున్నారు అనుకోండి, ఇద్దరికి సెలవు 5 ఇవ్వాలనుకున్నాను. ముగ్గురు విద్యార్థులు 10/10 వస్తే వాళ్ళకు 18 18 చొప్పున ఇవ్వాలనుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక అబ్బాయి మాత్రం 10/10 సాధించాడు. అతను 50,000 నగదు పురస్కారాన్ని మన DO గారి చేతుల మీద అందించాము. DO గారు కూడా, విద్యాశాఖ అధికారులు కూడా మన పాఠశాలను చూసి ఆశ్చర్యపోతారు. కారణం ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి క్రమశిక్షణ, ఇక్కడ ఉండేటువంటి విద్య వాళ్ళను ఆశ్చర్యచకితులను చేసింది. విద్యాశాఖ అధికారులచే అభినందన పొందడం కూడా నాకు గర్వంగా అనిపిస్తుంది. రామకృష్ణ మఠ్ హైదరాబాద్ వారు కూడా మన పాఠశాలకు వచ్చి చక్కటి ఆశీర్వచనాలు, చక్కటి సందేశాన్ని ఇచ్చి అభినందించారు. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇంకా మంచి పాఠశాలను నడిపించాలనే లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను.
నా పేరు దొంతిరి శివకార్తిక్ రెడ్డి. మాది ఇక్కుర్తి. నేను ఈ స్కూల్లో నర్సరీ నుంచి చదువుకుంటున్నాను. ఇప్పుడు మొన్న మార్చ్ 2024 SSC నా 10th పరీక్ష అయిపోయింది. ఈ స్కూల్లో జాయిన్ అయినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. ఇక్కడ టీచర్స్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, వైస్ ప్రిన్సిపల్ సార్ కానీ అందరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదన్నా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రిపరేషన్ టైంలో నాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు టీచర్స్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, వైస్ ప్రిన్సిపల్ సార్ కానీ. ఇక్కడ అంతా ఫ్రెండ్లీగా ఉంటారు. స్కూల్ ఎన్విరాన్మెంట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఒకప్పుడు నేను భయపడేవాడిని, కానీ ఇక్కడ స్కూల్ స్టాఫ్ చూసి నాకు చాలా హ్యాపీగా ఉండేది. వారి ఆశీస్సులతోనే నేను మొన్న జరిగిన 10th ఎగ్జామ్స్లో 10/10 GPA సాధించాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. 10/10 GPA వస్తే ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు. అన్నట్టుగానే సార్ తన మాట నిలబెట్టుకున్నారు. సార్ మాట మీద అంటే మాట మీదనే ఉంటారు. ఫ్యాకల్టీ మరియు principal sir, vice principal sir, నాకు సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
నేను సెకండ్ క్లాస్ నుంచి ఈ స్కూల్లో చదువుకుంటున్నాను. 10th క్లాస్లో టీచర్స్ ఎక్కువ ఎంకరేజ్ చేసేది, స్టడీస్ కూడా బాగా చెప్పేది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ రిపీట్ చేసేది. టెక్స్ట్ బుక్లో ఏ సిలబస్ అయితే ఉండేదో ఆ సిలబస్ ఆ టైం వరకు చెప్పేసేది. చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేసేది. ఇంకా సార్ కూడా ఎంకరేజ్ చేసేది, టీచర్స్ కూడా. నాకు 9.8 వచ్చాయి, కానీ హ్యాపీగా ఉన్నాను.